గ్రేటర్ రాయలసీమ అంటే ఒక విధంగా రాయలసీమ ప్లస్ నెల్లూరు, ప్రకాశం జిల్లాలో, ఈ జిల్లాల్లో ఓటింగ్ ప్యాటర్న్ పెద్దగా మారకపోవటమే వైసీపీ కలిసి వస్తుంది అని సర్వే సంస్థలు ఇవన్నీ కూడా చెప్తున్నాయి. అక్కడ వాళ్లకు చాలా పెద్ద భాగంలో సీట్లు వస్తాయి. తెలుగుదేశం పార్టీ గతంలో వచ్చింది మొత్తం మీద మూడే కాబట్టి ఇప్పుడు మూడు రేట్లు పెరిగితే కూడా పదే అవుతాయి. వీళ్ళు అక్కడ అక్కడ ఉన్న డెబ్భై నాలుగు సీట్లు ఈ జిల్లాలన్నింటిలో ఆరు జిల్లాలో కలిపి ఈ డెబ్భై నాలుగులో యాభై పైన వాళ్ళు తెచ్చుకోగలిగితే విజయనగరంలో ఎక్కువనే వస్తాయి, విశాఖపట్నంలో కూడా కొంతవరకు వస్తాయి, శ్రీకాకుళంలో వస్తాయి సగానికి పైగా. సో అదంతా అయిన తర్వాత ఒక్క ఉభయ గోదావరి జిల్లాల్లో మట్టుకు జనసేన ఎఫెక్ట్తో ఎక్కువ భాగం వాళ్ళకి పోతాయి. ఒక సర్వే సంస్థ అయితే అక్కడ కూడా సగం సగం అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. అది అది చూడాలి, దాన్ని నమ్మడం కష్టంగానే ఆ అంచనాను. కానీ కృష్ణా గుంటూరులో కూడా పోటీ జరుగుతుంది. అక్కడ కూడా మొత్తం మీద ఒక పది స్థానాలు అంటే అలా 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 అక్కడ ఒక యాభై స్థానాలు, ఒక నలభై యాభై స్థానాలు వస్తే ఇక్కడంతా వివిధ చోట్ల ఇన్ని జిల్లాల మీద కలిపి ఒక నలభై స్థానాలు రావడం పెద్ద కష్టమేం కాదు. కాబట్టి వైసీపీ అధికారం నిలబెట్టుకుంటుంది అనేది వీళ్ళ అంచనా. టీడీపీ జనసేన బీజేపీ కూటమికి వస్తే బీజేపీ ప్రభావం లేదు. చంద్రబాబును చూసి కాకుండా ఆ సిక్స్ గ్యారంటీస్ అనేది ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. అలాగే చంద్రబాబు గ్లామర్ లేదా చంద్రబాబు క్రేజ్ అనేది పెద్దగా లేదు. తెలుగుదేశానికి ఉన్న యంత్రాంగం అది కొనసాగడం అదే తప్ప. Pawan Kalyan centre of attraction. ఇది ఎక్కువగా పని, ఇది రాయలసీమలో పని చేయదు, ఉత్తర రాయలసీమలో దాదాపు చేయదు, ఉత్తరాంధ్రలో మరీ తక్కువ, ఇటు వచ్చి గోదావరి జిల్లాల్లోనే. అసలు చంద్రబాబు నాయుడు అంతగా ఆయన పట్టుకుంది కూడా ఆ జిల్లాల కోసమే. అది నెరవేరవచ్చు, ఎక్కువ భాగం వాళ్ళకి అక్కడ రావచ్చు. వచ్చినా కానీ మళ్ళీ పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా వస్తే మళ్ళీ అభ్యర్థి కులము, లేకపోతే వాళ్ళ నేపథ్యం ఏంటి, సంబంధాలు ఏంటి, ఇవన్నీ వచ్చినప్పుడు ఆ ఎంపీ అభ్యర్థి ఆ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో కవర్ చేసుకుంటాడు, ఖర్చులు పెట్టుకుంటాడు, పెట్టుకుంటారు అమ్మాయి అయితే. సో ఇలా చూస్తే మాకు ఇక్కడ ఖచ్చితంగా ఇన్ని వస్తాయి, ఇంత భారీగా ఇక్కడ వస్తున్నాయని చెప్పే పరిస్థితి ఎక్కువగా కూటమికి లేకపోవడం, బీజేపీ కలిసి రాకపోవడం. ఇక్కడ వీళ్ళకేమో యంత్రాంగం ఉంది కానీ గ్లామర్ లేదు, అక్కడేమో వాళ్ళ గ్లామర్ ఉంది కానీ యంత్రాంగం లేదు. ఈ రెండు కుదరకపోవడం వల్ల, బీజేపీ అర్ధమనస్కంగా ఉండడం వల్ల ఎన్డీఏ అనుకున్న స్థాయిలో వాళ్ళు తెచ్చుకోలేకపోయారేమో అనేది వీళ్ళు చెప్పేది. అయితే ఇక్కడ ఎవరు గెలిచినా వాళ్ళ పక్షంలో హేమహేమీల మటుకు దెబ్బతింటున్నారు. మంత్రులు చాలామంది ఓడిపోతున్నారు, ముఖ్యమైన నాయకులు, జనాకర్షణ కలిగిన వాళ్ళు అధికార పార్టీలో ఓడిపోతున్నారు. తెలుగుదేశం పార్టీలో, జనసేనలో కూడా ప్రజలకు బాగా పరిచితమైన వాళ్ళు, లేకపోతే బాగా నిత్యం వార్తల్లో ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళు చాలామంది ఓడిపోతున్నారు. ఎన్నికలు చాలామంది ప్రముఖులకు షాక్ ఇవ్వబోతున్నాయి. రాష్ట్రాన్ని పాలించిన వాళ్ళకు కూడా ఒక రాజకీయ గణం అయితే ఉంది. పిఠాపురం కూడా మరీ కేక్ వాక్లా కాదని వీళ్ళు అంటారు. లోకేష్ మటుకు అక్కడ ఒక సామాజిక వర్గం ఓట్లు షిఫ్ట్ అయితే ఒక విధంగా ఉంటుంది, షిఫ్ట్ అవ్వకపోతే ఒక విధంగా ఉంటుంది. ఇది ఒక అంచనా. రాజధాని ప్రాంతం చాలా ముఖ్యం అనుకుంటే అక్కడ తాడికొండ లాంటి చోట కూడా పోటాపోటీగా ఉండింది. తాడికొండలో కూడా ఒక తుళ్ళూరు మండలం ఒక్కటే కాపాడుతుంది, లేకపోతే డిఫరెంట్గా ఉండేది. ఇది ఒక సర్వేలో ఒక అంశం. కృష్ణా జిల్లాకు వచ్చేసరికి పోటాపోటీ నడిచింది. ముగ్గు ఎన్డీఏ కూటమికున్న వైసీపీకి కూడా బాగానే తెచ్చుకుంటుంది. పార్లమెంట్ సీట్ కూడా వాళ్ళకే ఉండొచ్చు అనేది ఈ జోస్యాలు చెప్తూ ఉన్న మాట. ప్రజలతో సంబంధాలు గుంటూరు జిల్లా గురించి మటుకు చాలా మిక్స్డ్ టాక్ వినిపిస్తుంది. మొదట్లో ఒక విధంగా అన్నారు, తర్వాత మళ్ళీ తగ్గిందన్నారు. ఇదంతా ఇవన్నీ పూర్తి స్పెక్యులేషన్స్ అని చెప్పడానికి కూడా ఏం లేదు. రకరకాల అంచనాల ఆధారంగా ఇక్కడ ఆసక్తికరమైంది ఏంటంటే వైసీపీ వాళ్ళు అధికార పార్టీ ఐదు పద్ధతుల్లో ఐప్యాక్ ద్వారా, సీఎంఓ ద్వారా, అలాగే ఇంకా పార్టీ ద్వారా, ఇలా అనేక పద్ధతుల్లో ఐదు లెవెల్స్లో వీటిని చేశారు. చేసిన తర్వాత వాళ్ళకి మొత్తానికి గెలుస్తామనే నమ్మకం కలిగింది. టీడీపీ వాళ్ళేమో ఏప్రిల్ చివరిలో చేయించారు. అప్పుడు కూడా వాళ్ళకు కూడా నూట రెండు, అది ఏప్రిల్లో అంటే గత నెలలో. అది అయిన తర్వాత మేము చేయించలేదు అంటున్నారు. చేయించి ఉండకపోవచ్చు, అది చేయించి కూడా అది అంత అనుకూలంగా లేదు కాబట్టి చెప్పడం లేదు అని కొంతమంది ఉద్దేశం. ఒక రాజకీయ పార్టీ అంత పెద్ద పార్టీ చేయించకుండా ఏంటో ఎందుకుంటుందని, కానీ దాన్ని షేర్ చేసుకోవడానికైతే వాళ్ళు సిద్ధంగా లేరు. కానీ చాలామంది ముఖ్యమైన నాయకులు ఓడిపోతారు అన్నది మట్టుకు వాస్తవమే అని అనిపిస్తుంది. అది స్థానికంగా వాళ్ళకున్న సంబంధాలు, లేకపోతే వాళ్ళ ప్రజ పోల్ మేనేజ్మెంటు, ప్రజ అక్కడ స్థానికంగా పనులు చేయటం, ఇలాంటి అంశాలన్నీ చాలా ప్రభావం చూపించినట్టు కనిపిస్తుంది. మనకు తెలుసు కదా, ఒక్కోసారి బెంగాల్లో టీ తృణమూల్ గెలిచి మమతా బెనర్జీ ఓడిపోయినట్టే చంద్రబాబు నాయుడు, లోకేష్ కూడా బిట్టర్గానే తీవ్రంగానే పోరాడారు.
అక్కడ వీళ్ళు కూడా అధికార పార్టీ చాలా ఎక్కువగా ఫోకస్ పెట్టింది, అది కూడా ఒక కారణం. సో ఇన్ని రీత్యా చూస్తే ఈ ఎన్నిక నాదెండ్ల మనోహర్ కూడా తెనాలిలో ఈ సోషల్ ఇంజనీరింగ్ లేకపోతే క్యాస్ట్ ఈక్వేషన్స్ మార్చే విధంగా అభ్యర్థులను పెట్టడం కూడా చాలా పని చేసింది అని మనం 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 ఫలితాల్లో చూడాలి. కానీ ఈ ఇంట్రెస్టింగ్ అబ్జర్వేషన్స్ మటుకు వస్తున్నాయి.